Tiles and Marble Association Peddapalli ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం కారణం ఏమిటంటే, ఈ పెద్దపల్లిలో ఎక్కడి నుండో కార్మికులు వస్తున్నారు వర్క్ చేయడం కోసం. రానియండి, బాధ ఏం లేదు. కాకపోతే ఏంది అంటే, ఇక్కడ ఉన్న ఇంటి యజమానులకు చాలా ఇబ్బందికరంగా మారడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ వచ్చిన వారు ఎవరైనా నాణ్యత లేని పనులు చేయడం జరుగుతుంది. మళ్ళీ అందులో ఈ పనులు చేసుకుంటూ వారు ఊర్లలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ ఊర్లలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఏదో ప్రాబ్లం ఉన్నదని చెప్పి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ విషయాన్ని ఇంటి యజమానులు మాకు తెలియడం చేస్తుండ్రు. మళ్ళీ ఏంటంటే, ఈ వ్యక్తి ఫోన్ నంబర్ కలవట్లేదు, ఈ వ్యక్తి ఎవరు, మీ యూనియన్లో లేడా అని మాకు ఫోన్లు వస్తున్నాయి. మరి ఈ వ్యక్తి ఎవరో మాకు తెలియదు, మీకు ఎవరు పంపించిండ్రు అని అంటే, పలానా అతను పంపించిండు, పని మంచిగా చేస్తాడు అని అంటే మేము తీసుకున్నాం, చాలా ఇబ్బందికరంగా మారుతుంది అని మాకు ఫోన్లు చేయడం జరుగుతుంది. దయచేసి ఇంటి యజమానులకు మేము ఇదే ఒకటి చెప్పేది ఏంది అని అంటే, తక్కువ రేటు అన్నప్పుడు మీరు ఆలోచించాలి. ఈ వ్యక్తి ఎందుకు తక్కువ రేటు అంటుండు, ఈ యూనియన్ ఉన్న వాళ్ళు రేటు ఎందుకు ఇంత చెప్తుండ్రు, మరి ఏంది దీనికి ఇదేంది, ఏం జరుగుతుంది అని ఆలోచించి మీరు పని ఇచ్చినప్పుడు ఏంది అని అంటే, ఈ లోకల్లో ఉన్న ఎవరైనా యూనియన్ సభ్యుడిని పిలిచి మళ్ళీ అందులో నాన్ లోకల్ నుండి వచ్చిన వాళ్ళను పిలవండి. వీళ్ళు చెప్పిన రేటుకు వీళ్ళు చెప్పిన రేటుకు కారణం ఏంది, మీ వర్క్ ఏంటిది అని బాగా ఆలోచించి మీరు వర్క్ ఇవ్వండి. ఇంతకుముందు సార్లు ఎన్నోసార్లు మీకు చెప్పడం జరిగింది, ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది, మీడియా ద్వారా చెప్పడం జరిగింది. మీరు ఏం పట్టించుకోకుండా చాలా ఇబ్బందికరంగా మీరే అవుతుండ్రు. తర్వాత ఏమవుతుందంటే, అయ్యో చేస్తాడు కదా అనే ఉద్దేశంతో మేము ఇవ్వడం జరిగింది అనే మాట్లాడుతుండ్రు తప్ప చాలా ఇబ్బందికరంగా మారుతుంది ఈ పెద్దపల్లిలో. ఇప్పుడు ఈ టౌన్ విడిచిపెట్టి చుట్టూ పల్లెలకు సుద్ధా పాకిపోతుండ్రు వీళ్ళు. ఎందుకంటే అక్కడ పల్లెటూళ్ళకి ఏంటంటే వర్క్ తొందరగా కావాలనే సిద్ధాంతంతో వాళ్ళు పిలవడం జరుగుతుంది. అక్కడ చూస్తే ఇదే ప్రాబ్లం చేయడం జరుగుతుంది. పాపం పల్లెటూళ్ళకి ఈ భాష రాక మళ్ళీ నాకే ఫోన్లు చేయడం జరుగుతుంది యూనియన్ తరపు నుండి. మీ యూనియన్ వాళ్ళు కొంచెం మాకు సహకరించండి అంటే, ఆ ఫోన్ నంబర్ ఇవ్వండి అంటే ఆ నంబర్ కలవట్లేదు. మళ్ళీ మేము ఎంక్వైరీ చేస్తే ఆ పలానోడు పలానోడు అని అంటే మళ్ళీ వేరే వాళ్ళని పిలిపించి మళ్ళీ ఆ పనులు చేయడం జరుగుతుంది. అందుకోసమే మేము ఏం చెప్తున్నామంటే, మీకోసము, మా కోసము, మన అందరి కోసము, మంచి కోసమే మేము చేయడం జరుగుతుంది తప్ప దీన్ని మీరే ఉద్దేశంగా మీరు ఆలోచించుకొని వాళ్ళకి పనులు ఇచ్చి మీరు ఇబ్బంది పడకండి. రేపు ఏదన్నా మెయింటెనెన్స్ వర్క్ కావాలన్నా మళ్ళీ మీకు లోకల్ యూనియన్ వాళ్ళే కావాలి, వాళ్ళు రారు. ఎందుకనంటే వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చిండ్రు? డబ్బులు సంపాదించకపోవడం కోసమే వచ్చిండ్రు. అన్ని రాష్ట్రాల నుంచి అన్ని జగాలలో వర్క్ ఉన్నది, కానీ అక్కడ ఎందుకు లేదు? ఇక్కడ ఏంది అని అంటే ఇక్కడ అందరు బిల్డర్స్ ఉన్నారు కనుక ఇక్కడ పని దొరుకుతుంది అనే ఉద్దేశంతో రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చి చేసుకో కాదనట్లేదు, కానీ మరీ ఇంత అధ్వానంగా పనులు చేయడం వద్దు అనే ఉద్దేశంతో మేము మీ అందరికీ కోరుతూ దయచేసి ఈ పనులు చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే చేసుకోండి. మా యూనియన్కి వచ్చి యూనియన్లో కార్డు తీసుకోండి, మేము కాదనట్లేదు. యూనియన్లో కార్డు తీసుకోండి. మీకు ఎలాంటి వర్క్ కావాలన్నా మా యూనియన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. మీకు తెలియకపోతే మా యూనియనే మీకు ఎలా పనిచేయడం అనేది సుతా చెప్తుంది. కనుక మీరు దయచేసి ఈ యూనియన్లో కలిసి మీరు కార్డు తీసుకోవాలి. మళ్ళీ అందులో లోకల్ ఉన్న వాళ్ళు సుతా కార్డులు లేవు, దయచేసి మీరు సుతా కార్డులు తీసుకోవాలని మీ.